ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. గూగుల్ ఓపెన్ చేస్తే దాన్ని మనం ఏం కావాలని టైప్ చేసి అడగకుండా ఏం కావాలని నోరుతో అడిగితే నరేంద్ర మోడీ నేతృత్వంలో గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఏ ఆహార పంటల యొక్క ధరలు ఎంత పెరిగినాయి అని అడిగితే ఒక చార్ట్ వస్తుంది. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఏం ధరలు ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏం ధరలు ఉన్నాయి అనేటువంటిది వస్తుంది. మన అందరం కూడా తీయంగానే రీల్స్ మీమ్స్ అన్నీ వస్తాయి. కానీ అసలు దేశంలో ఏం జరుగుతుంది, రైతన్నకి ఏం జరుగుతుంది, ఏం ఉనగూరుతుంది అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన అవసరం. ఆ రకంగా చూస్తే సోయాబీన్ ఇరవై ఐదు వందలు ఉండేనేమో, ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల పైన ఎంతనో. ఇవాళ జొన్నలు ఆ రోజు పదిహేను వందల పైన ఉన్నాయి, ఇవాళ మూడు వేల ఏడు వందల పైన. ఎంత డబుల్ కంటే ఎక్కువ. ఏ పదేళ్ల కాలం పరిపాలనలో అయినా దేశం ఇప్పటి వరకు ఈ ఇంత పెద్ద ఎత్తున ధరలు పెరిగినటువంటి పరిస్థితి ఉందా? కాటన్ ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, ఇవాళ ఆరు వేల ఎనిమిది వందల పైన.